Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
దృష్టిలో మొట్టమొదటి పెద్ద పాపం, ప్రకృతో లేక దేవుడో ఓ బిడ్డకి శక్తి సామర్థ్యాలను ఇచ్చినా కూడా ఆ తెలివితేటల్ని వెలికి తీయకపోతే అంతకంటే పెద్ద పాపం మరొకటి లేదు. పుట్టుక కారణంగా ఆ పిల్లల ప్రతిభా పాటవాలు మరుగున పడితే నా దృష్టిలో మనమందరం ఆ పాపంలో భాగస్వాములం. నేను అనుక్షణం నన్ను బాగా దహించే అంశం ఏమన్నా ఉంటే ఇది. కోట్ల మంది పిల్లలు ఈ దేశంలో తెలివితేటలు ఉన్నా కూడా ఆ తెలివి వికసించకుండా, విద్య అందకుండా వాళ్ళని అణిచివేస్తున్నాం. రెండో పెద్ద పాపం నివారించదగ్గ క్లేశం. ఒక వయసు వచ్చాక అందరూ చనిపోవాల్సిందే, మనం ఏం చేయలేం. కొన్ని నివారించలేని జబ్బులు వస్తే మన దగ్గర చికిత్స లేకపోతే చచ్చిపోవాల్సిందే. కానీ నివారించదగ్గ క్లేశం, అవసరం లేని బాధ కనుక సమాజంలో లక్షల మంది గురవుతుంటే అది అంతకంటే దారుణం ఇంకోటి లేదు. అందుకని ఇది జీవితంలో ఏ పని చేసినా కూడా ఈ రెండు అంశాలు మనసులో పెట్టుకుని పంతొమ్మిదేళ్ల పాటు కేవలం ఒక వ్యాక్సిన్ కోసం నేను ప్రయత్నం చేసి సాధించాను. ఒక్క చిన్న ప్రయత్నమే, చిన్న ఫలితమే అది. పంతొమ్మిదేళ్ళు ప్రయత్నం అవసరం కూడా ఐదు నిమిషాలు జరగాలి విజ్ఞత ఉన్న సమాజంలో. పంతొమ్మిదేళ్ళు పట్టింది, అయినా కూడా ఆ పోరాటం అవసరమైన పోరాటం. ఎందుకంటే ఆ వ్యాక్సిన్ లేకపోవడం చేత ఏడాదికి కొన్ని లక్షల మంది వికలాంగులుగా పుడుతున్నారు. కేవలం ఆ వ్యాక్సిన్ ఉంటే ఆ రుబెల్లా వ్యాధి రాకుండా అంగవైకల్యంతో పుట్టే వాళ్ళ సంఖ్య ఏడాది కొన్ని లక్షల మంది తగ్గిపోతారు. మరి ఇరవై పంతొమ్మిదేళ్ల పాటు ఆలస్యమైందే, ఈ పంతొమ్మిదేళ్ల నలభై లక్షల మంది బహుశా వికలాంగులు పుట్టారన్న బాధ ఉంది. కనీసం ఆ తర్వాత ఇప్పుడైనా ఏడాది రెండు మూడు లక్షల మంది వికలాంగులు కాకుండా పుడుతున్నారు పూర్ణారోగ్యంతో, ఆ ప్రయత్నం ఫలితమైందని సంతోషము ఉంది. ఈ వెలుగునాడు రెండు తప్ప
మీ ఆహారపు అలవాట్లు ఎలా ఉంటాయి సార్? నాన్ వెజ్ అది తీసుకుంటుంటారా?
నాకు పెద్ద తేడాలుండవు, కొంచెం పరిమితంగా నాన్ వెజ్ పరిమితంగా తీసుకుంటాను. ఆపేయాలంటే మా శ్రీమతి బాగా గొడవ పెడతాను, మీరు ఎప్పుడు అరుదుగా తీసుకుంటారో తినకపోతే ఎట్లా కొంచెం తీసుకోండి అని చెప్పి ఆవిడని కాదనలేక ఆ ధైర్యం నాకు లేదు.
నాన్ వెజ్ తింటారు సార్?
ఎందుకని వ్యాయామం నడక ప్రధానంగా, వేరే వ్యాయామం ఉండదు, బాగా రోజు నడుస్తాను.
వ్యాయామం చేస్తుంటారు సార్? చివరిగా ఒకే ప్రశ్న సార్, మీరు అన్నదా భావించకండి. అంటే jayaprakash Narayana గారికి జాతీయ స్థాయిలో ఎన్నో కమిటీలలో సభ్యులుగాను జాతీయ స్థాయిలో పదవులు వచ్చినా కూడా రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఎక్కడ నో అని చెప్పలేదు. మీకున్న మేధస్సుకి మేధా సంపత్తిని గ్రహించి ఉండడం మంచిదని భావించారు. ఆయన ఎక్కడ నో చెప్పలేదు. అంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆ రోజు సోనియా గాంధీ గారి దృష్టికి తీసుకెళ్ళి ఒకవేళ వద్దనుకుంటే వద్దనే సాహసం చేయొచ్చు, కానీ అలాంటి జరిగింది. ఇటీవల జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేలకు శిక్షణ తరగతుల్లో మిమ్మల్ని పిలిచి చాలా గౌరవించారు మిమ్మల్ని. అంత బాగానే ఉంది. అంటే రా వైఎస్ఆర్ కుటుంబానికి jayaprakash Narayana గారు అంటే చాలా అపారమైన అభిమానము, గౌరవం ఉందనేది అందరికీ తెలుసు. కానీ jayaprakash Narayana గారికి వైఎస్ఆర్ కుటుంబం అంటే
అందరికీ నాకు తెలీదు, అది అది నిజమైతే చాలా సంతోషం.
jayaprakash Narayana గారికి జగన్ వైఎస్ఆర్ గారి కుటుంబం అంటే గిట్టదు అనేవారు కొంతమంది ఉన్నారు.
అది ఎంత వాస్తవం మీరే మీరే ఆలోచించుకోండి.
ఓకే సార్, ఒక చిన్న ఆరోపణ చేశారు అన్నమాట దానికి సంబంధించి. రెండు వేల పదిలో జగన్మోహన్ రెడ్డి గారికి IT అధికారులు నోటీసులు ఇచ్చినప్పుడు IT అధికారులు ఇచ్చిన నోటీసులను jayaprakash Narayana గారే తయారు చేశారు, కేవలం వాళ్ళ సంతకాలు మాత్రమే చేసి జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు పంపించారు అన్నది ఒక ప్రధానమైన వాదన అయితే ఉంది.
ఈ కథ మొట్టమొదటిసారిగా జీవితంలో విన్నాను నేను. చాలా విచిత్రంగాను కొత్తగాను ఉంది, అంతకంటే వ్యాఖ్యానించాల్సిన అవసరం లేదు.
ఓకే సార్, మీ భవిష్యత్తు లక్ష్యం ఏంటి సార్?
నేను ఇంతకుముందు ఇప్పుడు దాకా రామాయణం అంతా విన్నారు కదా, నాకు అరవై నా నాకు అరవై మూడేళ్ళు.
అంటే దేశ భవిష్యత్తు కోసం అన్నారు, ఇంకా ఏమన్నా ఉందా ఇంకా సార్?
ఇవన్నీ సాధించాలి, నా తరంలో సాధ్యం కాబట్టి తర్వాత తరం సాధించాలి. దానికి నేను సాధనాలు సమకూర్చాలి, వాళ్ళకి మార్గాన్ని చూపెట్టాలి, వాళ్ళని శిక్షణకు గురి చేయాలి, గొప్ప నాయకత్వాన్ని భవిష్యత్తుకు దేశానికి తయారు చేయాలి.
సార్ సార్
జీవితంలో వీలున్నంత మేరకు ప్రశాంతంగా సుఖ సంతోషాలతో ఆనందంగా ఆనందంగా బతికే శక్తి నాకున్నది. ఇవేం లేకుండా ఆనందంగా ఆస్వాదించగలను. నాకు హాస్యం ఇష్టం, నాకు సైన్స్ అండ్ టెక్నాలజీ ఇష్టం, నాకు చరిత్ర ఇష్టం, నాకు ఆంథ్రపాలజీ ఇష్టం, నాకు మరెన్నో రంగాల్లో బోల్డంత ప్రీతి ఉన్నది. నేను చదువురిని కాబట్టి జీవితంలో ఇవేమీ లేకుండా నా నా ప్రైవేట్ ప్రపంచంలో గడిపే హాయిగా ఆనందాన్ని పొందేటువంటి శక్తి ఉంది. కానీ అవకాశం అనుకున్నంత రావట్లేదు కాబట్టి అవకాశం కావాలని కోరుకుంటున్నాను. అంతకుమించి నాకు వ్యక్తిగతంగా ఏ రకమైన ఆకాంక్షలు కానీ కోరికలు కానీ లేవు. ఈ సమాజంలో ఏది సాధించడం సాధ్యమో, ఏది అవసరమో అది జరగాలి.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు సైలెంట్గా ఉన్న jayaprakash Narayana గారు జగన్ గారు సీఎం అయిన వెంటనే మళ్ళీ కూడా మీడియా ముందుకు వస్తున్నారని మీరు జగన్ గారు సీఎం అయిన వెంటనే ఒక స్టేట్మెంట్ ఇస్తేనే చాలా కామెంట్స్ వచ్చాయన్నమాట.
ప్రజలకి మతిమరుపు,
కింద నేను చదివాను, మళ్ళా వచ్చారు జయప్రకాష్ గారు, మళ్ళీ విమర్శించారు, ఇన్ని రోజులు ఏమయ్యారు అంటూ చాలామంది అని విమర్శించారు.
మనకి మతిమరుపు చాలా ఎక్కువ, మనకి మతిమరుపు చాలా ఎక్కువ.
నేను కామెంట్స్ చూశాను కాబట్టి అడుగుతున్నా సార్.
ఏనాడు మౌనంగా ఉంది లేదు, ఏనాడు అరిచింది లేదు. నేను ఈనాడు ఏం జరుగుతుందో నేను రోజు పట్టించుకోవట్లేదు అసలు. కొన్ని అరుదైన సందర్భాల్లో అవసరమైనప్పుడు వ్యాఖ్యానం చదివితే అసలు పట్టించుకొని పట్టించుకోవట్లేదు. ఏం జరుగుతుందో తెలియని కూడా తెలియదు నాకు. ఆనాడు అంతే. ఆనాడు తప్పులు జరిగినప్పుడు చాలా గట్టిగా గొంతెత్తిన వాడిని నేను. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలైన కొద్ది నెలల్లోనే విజయవాడ నగరంలోనే వెళ్ళి నేను ఒకసారి కాదు ఎన్నోసార్లు చాలా నిష్కర్షగా బహిరంగ అధికార కేంద్రీకరణని, పెరుగుతున్న అవినీతిని, ఈ కులం ప్రభావంతో రాజకీయం నడుస్తుందని చెప్పినటువంటి ఆ ప్రభావ దాని భావం ప్రజల్లో చొచ్చుకుపోవడంతో దేవుని జరుగుతుంది చెప్పిన దానివల్ల నష్టాన్ని చాలా నిర్మోహమాటంగా నిర్ద్వందంగా బహిరంగ చెప్పినవాడిని. ఆనాడు ప్రతిపక్ష పార్టీలను జనవరి ఇరవై ఆరు కాబట్టి వాళ్ళు నిరసన తెలుపుతామంటే అరెస్ట్ చేస్తే నిరసన చెప్పే హక్కు రాజ్యాంగం ఇచ్చింది, మీరెవరు చేయడానికి అని చెప్పి గట్టిగా నిరసించిన వాడిని. ఇవన్నీ వినిపించకపోతే మనం ఏం చేస్తాం? మీరు బధిర శంఖారావం అయితే మనం ఏం చేస్తాం? మీరు చెప్పేది సెలెక్టివ్గా నేను వింటాను, మిగతా నేను విన్నాను, నాకు ఇష్టమైతే వింటాను, ఇష్టంగా నేను విన్నట్టు నటిస్తాను, దానికి ఎవరు ఏం చేయలేరు. నా మంచి నేను స్వీకరిస్తాను అనే విజ్ఞత ఉంటే మంచి అర్థమవుతుంది. మంచి అయినా చెడైనా కూడా నాకు మంచి జరగకపోయినా కూడా నాకు అనవసరము, నాకు నా కులమే కావాలి, నా మతమే కావాలి, నా ప్రాంతమే కావాలి, నా వర్గమే కావాలంటే మీ జీవితం మీ ఇష్టం.